హలో అండి, welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి రైస్ వచ్చేసి ఉల్లిపాయ వెల్లుల్లి సాంబార్ కారం రైస్. సాంబార్ కారం వేసుకున్నాను, ఇందులోకి చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే నేను వేసేటువంటిది ఉల్లిపాయ వెల్లుల్లి ఫ్లేవర్ కూడా మంచిగా ఉంటాయి కదా, మంచి ఫ్లేవర్తో నేను ఈరోజు సింపుల్గా చేసుకుంటున్నాను. ఇందులోకి నేను ఆయిల్ వేసుకున్నా, అలాగే నెయ్యి రెండు వేసుకున్నాను ఈక్వల్ క్వాంటిటీలో వేసుకొని, అందులోకి జీలకర్ర ఆవాలు వేసుకొని ఒకటి ఎండుమిర్చి వేసినాను. చూడండి, వెల్లుల్లి ఎక్కువగా వేసుకున్నాను, ఒక పెద్ద వెల్లుల్లి ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వెల్లుల్లి బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అవుతే మనకి మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి కారంగా ఉందండి ఎక్కువ, అందుకే నేను ఒక్కటే వేసుకున్నా. మరి మనం వేసేటువంటి సాంబార్ కారం కూడా ఎక్కువ కారం ఉంటుంది కాబట్టి నేను ఒక్కటే వేసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి నేను కరివేపాకు కొత్తిమీర కూడా ఎక్కువగానే వేసుకుంటాను. నాకైతే కరివేపాకు కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి అన్ని ఫ్లేవర్ ఉన్నటువంటివే, ఉల్లిపాయ వెల్లుల్లి చూడండి కరివేపాకు, నెక్స్ట్ వేసేటువంటి కొత్తిమీర, అన్నీ మంచి ఫ్లేవర్ వచ్చేటువంటివి వేసుకుంటాను ఇంగ్రీడియంట్స్. కొద్దిగా పసుపు మాత్రం ఎక్కువ వేసుకోలేదు. ఇది చూడండి సాంబార్ కారం పొడి నేను ఆల్రెడీ ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. సాంబార్ కారం పొడి, ఈ కారం పొడి చాలా బాగుంటుంది, ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది, మంచి స్మెల్తో మంచి టేస్ట్తో చాలా బాగుంటుంది. అలాగ అన్నీ వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసేసుకొని రైస్ వేసేసుకోవడమే అంతే. రైస్ వేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవడమే. మంచి టేస్ట్తో మంచి స్మెల్తో చాలా బాగా ఉంటుంది. మనకి ఎప్పుడైనా కూరగాయలు లేవన్నప్పుడు ఇలాగ మనం ఈజీగా చూడండి ఈజీగా చేసేసుకోవచ్చు. ఈవినింగ్ టైము, మార్నింగ్ సారీ ఆఫ్టర్నూన్కి మనకి లంచ్కైనా ఇలాగా ఈజీగా చేసుకోవచ్చు, లేదా పిల్లలకి క్యారియర్స్కైనా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇందులోకి మీరు ఆప్షనల్ అండి, కావాలనుకుంటే కాజు వేసుకోవచ్చు, లేదంటే అక్కర్లేదు. అలా కాకుండా మనం పల్లీలైనా వేసుకోవచ్చు. నేనైతే ఇందులోకి కాజులు వేసుకున్నాను, కానీ మీరు పల్లీలు ఉంటే పల్లీలైనా వేసుకోవచ్చు. చూడండి ఇలాగా కలర్ఫుల్గా నేను చేసినటువంటి ఉల్లిపాయ వెల్లుల్లి సాంబార్ కారం రైస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.